మీ అందరికీ తెలుసు కదా నవీన్ కానీ తమ్మన్ కానీ అందరూ మామూలుగా మా టీం కదా దానికి క్యాజువల్గా కంగ్రాచువేట్ చేయడానికి కళ్యాణ్ కూడా ఫస్ట్ టైం పెద్ద సినిమా తన పేరు అన్ని విష్ చేయడానికి వచ్చింది క్యాజువల్గా దానికి తమ్మన్ ఇరికించను కూర్చోబెట్టాడు ఇక్కడ మర్చిపోయాండి మా సినిమా సీరియడ్ డిస్పిటర్ కూడా ఈ సీరియడ్ డిస్ప్యూటర్ అని కాదండి ఇప్పుడు రాయలసీమ కానీ గుంటూరు కానీ నైజాం కానీ అంతా నా డిస్ప్యూట్లో చేశారు దానే ఇప్పుడు గోజీ అయినా సో ఇప్పుడు సినిమా పెద్ద హిట్ అందరికీ డబ్బులు వస్తే మాకు డబ్బులు వస్తే అంత హ్యాపీగా డిస్ప్యూటర్కి ఎప్పుడైనా డబ్బులు వస్తే సో అది విషయం కంగ్రాట్ చేయడానికి తమ దగ్గరికి సుజీత్ దగ్గరికి వచ్చారు నేను దానికి ఇరిగి కూర్చోబెట్టాడు కానీ చాలా మీమ్స్ చూస్తున్నా పొద్దు నుంచి మీన్ మా పన్నెండేళ్ళు ఆకలి తీర్చేశారు ఇది అది ఇది అది అథారిటీ దారి తర్వాత అలాంటి ఆకలి తీర్చావు అనేది సో సుజిత్ ఆ గబ్బర్ సింగ్ అది వేసి ఆయన బయటకు వస్తూ అరుస్తూ గబ్బర్ సింగ్ నుంచి అలాంటి మూమెంట్ నుంచి సుజిత్ ఈ మూమెంట్కి వచ్చాడు ఎంత ప్రైట్ మూమెంట్ చూసారు అది సెలబ్రేట్ చేయడానికి అంతే వెరీ వెరీ హ్యాపీ హ్యాపీన్ ఇంటర్వెల్ బ్లాక్ ఇంటర్వెల్ తర్వాత ఫిఫ్త్ రేల్ మాత్రం థియేటర్ ఏబీఏ ఊగిపోయింది అసలు యాక్చువల్లీ ఇంక సింగిల్ స్క్రీన్స్ ఎలా ఉంటుందో ఊహించలేదు అది శ్రీరాములు కానీ సుదర్శన్ కానీ ఎలా ఇంకా వెళ్ళలేదు అది ధైర్యం చేయలేదు కానీ తప్పకుండా ఈ థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ మాత్రం మిస్ అవ్వకండి ఇట్స్ వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ కళ్యాణ్ గారు ఇట్లా ఐ మీన్ కళ్యాణ్ గారి మీద ఉన్న ప్రేమ అది కనబడుతుంది స్క్రీన్ మీద సుజిత్కి తమన్కి నవీన్కి ఇలా అందరికీ ఉన్నది ఇంకేమన్నా సినిమాని మాత్రం థియేటర్ చూడటం మిస్ అవ్వకండి అది సినిమా వాళ్ళది మీరు క్యూవ్ ఏమైనా ఉంటే ఆల్పిస్త అంటే అంటే లైక్ రెండు మిక్సీ సో రెండు మిక్సీ లేకుండా రెండు డిఫరెంట్ ఎమోషన్స్ ఉన్నింది సో జాపనీస్లో ఎండ్ చేసేటప్పుడు ఆఫీస్ అంటే సో ఎండ్లో జాపనీస్ సీక్వెన్స్ ఉన్నది కాబట్టి అదొక టెంపుల్ ఉంది కదా అండ్ ఇంకొకటి ఆ సీక్వెన్స్ ఇంకో టెంపుల్ ఉంది కాబట్టి ఐ ఫీల్ ఇది కళ్యాణ్ సినిమా కాబట్టి ఒకటిసారి రెండుసార్లు మూడు సార్లు వస్తారు అండ్ ఆ డిఫరెంట్ లాస్ట్ మీటర్ నేను డిషన్ తీసుకోవాలన్నమాట ఓకే ఇది జపాన్లో ఎండ్ చేసేసి దెన్ వి స్టార్ట్ డిఫరెంట్ ఎమోషన్ డిఫరెంట్ అండ్ ఐ వాంటి దట్ ఫీల్ అనమాట అందుకే రెండు డివైడ్ చే నేనే నేనేం చేస్తానండి ఫ్యాన్స్ వాళ్ళు అభిమానా గురుజీ వచ్చాడు యాక్చువల్గా అది ఇద్దరు ఐడియా ఎలా ఉండిందంటే జానీ గన్ తీసుకొద్దామని ఉండి ఫస్ట్ నుంచి అంటే జానీ గన్న కానీ జానీ అనేది నాకు పర్సనల్ చాలా పర్సనల్ ఎమోషన్ కాబట్టి ఐ వాంటెడ్ గెటమాట సో ఆ విషయం నేను షూట్ చేసినప్పుడు పెట్టి తర్వాత మేము మీ స్టార్టెడ్ స్కోర్ చే స్కోర్ చేద్దామనే ఆ టైం వచ్చినప్పుడు అన్న ఒకరోజు సర్ప్రైజ్ అని చెప్పి వీడియో కాల్ చేశారు చూస్తే రమణ గోగుల్ గారు ఉన్న అనమాట మేము షాక్ నన్న ఇక్కడ సెషన్ తీసుకుంటున్నాను ఒకసారి నువ్వు రావాలి అంటే వెళ్తే ఇద్దరు ఓజీ ప్యాంట్స్ కట్టుకొని ఉన్నారనమాట రమణ గోగుల్ గారితో పాపం ఓజీ ప్యాండ్ టీషర్ట్ ఎంత వేసుకొని గుడి వేసుకొని కూర్చున్నారు దీనికి ఒక ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకున్నాను అనమాట సో లెట్స్ గో జానీ నుంచి సోల్జర్ సాంగ్ తమ్ముడు నుంచి ఆ రెండు మిక్స్ చేసేసి అన్న కుమ్మేశాడు సో ఇట్ వాస్ లైక్ ఇద్దరు ఐడియా సో ఆ ఐడియా ఇద్దరు అవడం వల్ల ఇంకా ఇట్ బికేమ్ మ్యాసివ్ ఆ టైమ్ ఆఫ్ సినిమాలో అది చాలా అంటే ఎంతసేపు ఇంకా ఫైట్ ఇంకా ఇంకా ఆర్ఆర్ సీరియస్కి వెళ్ళి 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 కాదు ఏదో ఐ వాంటెడ్ యూ సమ్థింగ్ అనమాట సో అందుకని అలా అయింది సార్ అవునవును సార్ అవును సార్ అంటే బేసిక్గా నా ఐ నా యూజువల్గా నా నాకు హ్యూమర్ అంటే ఇష్టం నా ఫస్ట్ సినిమా రన్ రాజన్ కూడా నాకు నాకు ఎక్కడ దొరకలేదు సార్ నాకు సాహో కూడా ఏమైపోయిందంటే కొంచెం ఆ ఓల్డ్ బిల్డింగ్ నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ ఈ ట్విస్ట్ అండ్ టర్న్స్ ఇలాగ ఎక్కువ అయిపోయేసరికి నేను ఎక్కడో మిస్ అవుతూ ఉంటాను అనమాట ఈజీ ఇంకా ఓజీ అంటే ఇంకా ప్యూర్ ఒక కళ్యాణ గారి రాకపోయిన వెళ్ళిపోయాను సో అందుకని ఏదో ఒక టించనే పెడదాం లాస్ట్ మీట్ వరకు అది పెట్టాలా వద్దా తీసేద్దామని డిస్కషన్ నడిచింది బట్ ఓకేలే ఇంకా ఎలాగో సినిమా అంతా గన్స్ గురించి కాబట్టి వదిలేసాను Oh, I'm